అందరికీ నమస్తే. ప్రస్తుతం మేడారంలో ఉన్నాము. మేడారంలో ఉన్నటువంటి చిలకల గుట్టని చూసుకుని ఈ యొక్క వీడియోను ముగిద్దాము. ప్రస్తుతం మనకి కొండ కనిపిస్తూ ఉంది. ఆ కొండ మనకి చిలకల గుట్ట అనమాట. అమ్మవారు మాయమైపోయి కుంకుమ భరణి రూపంలో దర్శనమిచ్చినటువంటి ప్రాంతం చిలకల గుట్ట. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన ప్రదేశం పావురాల గుట్ట. అది కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ చిలకల గుట్ట ప్రస్తుతం మనం వచ్చాము. ఇక్కడ గేటు మనకి గోడ కనిపిస్తుంది. జాతర సమయంలో ఈ గేట్లో గుండా జనాలను పంపిస్తారు. ఈ యొక్క గోడ పైన ఆదివాసీల సంస్కృతి సంప్రదాయాలు చిత్రపటాలు ఉంచడం జరిగింది. జాతర సమయంలో గుట్టపైకి కొద్ది మందిని కొద్ది దూరం మాత్రమే భక్తులకి అనుమతి అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ముందుకు వెళ్ళిపోయి ఇక్కడ వాటర్ ఉంది, వాటర్ని చూసుకొని చుట్టుపక్కల వాతావరణాన్ని చూసుకొని ఈ యొక్క వీడియోని ముగిద్దాము.
ఏ అటు నుంచి వచ్చేటోళ్ళంగా మనం. ఏ జాతండి, అటు నుంచి రావద్దాం పాండి.
యూట్యూబ్ ఛానల్ జాగ్రత్త.
ఈ కెమెరా పాడు చేసేటట్టు ఉండవుగా.
నీళ్ళు గుట్ట నుంచి వస్తుందా?
గుట్ట నుంచి అమ్మా.
లేక పైన ఏమన్నా
తాగొచ్చమ్మా, మంచి ఫ్రెష్ నీరు.
దూరం పెట్టా.
సమ్మక్క సారలమ్మ జాతర మేడారం చిలకలగుట్ట సమ్మక్క అమ్మవారి నిలయమైన పవిత్ర స్థలం. భక్తులకు మరియు యాత్రికులకు చిలకల గుట్టపైకి ప్రవేశం నిషిద్ధం. ఈ దట్టమైన అడవిలో క్రూర మృగాలు సహితము అమ్మవారి సేవలో సంచరించుచుండును. అతిక్రమణతో ప్రవేశించి వాటి బారిన పడకండి, పాపము మూట కట్టుకోకండి. ఈ గుట్ట పవిత్ర ప్రవాహ జలమును సేవించవలనే గాని స్నానాది కార్యక్రమాలు వినియోగించరాదు. అది సంగతి. లక్ష్మీలేస్.
అది ఇంకా మసాలా ఉంది.
నీళ్లు చాలా తీయగా ఉన్నాయి.
తీయగానే
గోదావరి నీళ్ళు,
కలిపేస్తే మంచిది కాదు.
గోదావరి నీళ్ళ కంటే కూడా ఎక్కువ తీపిగా ఉన్నాయి.
ఇందులో పట్టాలి అందరూ మూడు సార్లు పానికి, తీన్ సారి పానికి.
పైకి వెళ్ళి వచ్చారా మీరు?
ఇక్కడ వచ్చాము, పైకి వెళ్ళొచ్చు.
ఈ ఫెన్సింగ్ వేసింది పైకి వెళ్ళకుండా ఉండడానికి.
చిలకల గుంట ఇక్కడ వస్తే చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలు లేని వాళ్ళకు కూడా కలిసి సంతానం కలిసి వస్తుంది, మంచిది. వచ్చి ఎవరైనా చూడని వాళ్ళు కూడా మంచిగా వచ్చి చూసిపోండి. ఎంత హ్యాపీ అంత హ్యాపీగా ఉంది, చల్లగా మంచిగా. నీళ్ళు కూడా చాలా మంచిది, ఫిల్టర్ వాటర్ లాగా ఉన్నది, సూపర్గా ఉన్నది నీళ్ళు.
ఆదివాసి ముఖ్యమైన 5 వంశాలలో 2 వంశాలకు చెందిన వారు ఇద్దరు మాత్రమే అమ్మవారు కుంకుమ భరణిగా మారినటువంటి ప్రదేశానికి వెళ్ళి కొన్ని పూజా కార్యక్రమాలు చేసి అమ్మవారిని అంటే కుంకుమ భరణిని క్రింద మేడారంలో ఏర్పాటు చేసిన గద్దెలపైకి తీసుకొని వస్తారు. ఇప్పుడు మనం కొద్ది దూరం పైకి వెళదాము. అంటే ఆల్రెడీ కింద వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఆల్రెడీ మనకి కింద బోర్డు ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా క్రూరమృగాలు తిరిగేటటువంటి ప్రదేశము. ఇక్కడ తిరిగేటటువంటి జంతువులన్నీ కూడా అమ్మవారి సేవలో ఉండి ఉంటాయి. వాటి యొక్క బారిన పడకండి అని చెప్పి కింద మన బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు. అయినప్పటికీ మనం కొంచెం దూరం వెళ్ళి చుట్టుపక్కల వాతావరణం చూసుకొని మళ్ళీ కిందకు రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ 5 వంశాలలో 2 వంశాలకు చెందిన వారు మాత్రమే, ఇద్దరు మాత్రమే అమ్మవారి కుంకుమ భరణిగా మారిన ప్రదేశానికి వెళ్ళి కొన్ని పూజా కార్యక్రమాలు చేసి అమ్మవారిని అంటే కుంకుమ భరణిని కిందకి ఈ యొక్క మేడారంలో ఏర్పాటు చేసినటువంటి గద్దెలపైకి తీసుకుని వస్తారని మనం చెప్పుకున్నాము. ఈ పూజా కార్యక్రమాలు చాలా రహస్యమని వారు చెబుతూ ఉంటారు. ఈ కొండపైన ఉన్నటువంటి జీవులన్నీ కూడా అమ్మవారి ఆధీనంలో ఉన్నాయి. కాబట్టి ఇప్పటివరకు ఎవరికి ఏ విధమైనటువంటి కీడు ఈ యొక్క చిలకలగుట్ట పైన కానీ అలాగే ఈ పరిసర ప్రాంతంలో ఎక్కడా కూడా జరిగి ఉండలేదని మనం చెప్పుకుంటున్నాము. మనం ఇప్పుడు కొంచెం దూరం చాలా వరకు పైకి వచ్చున్నాము. ఇక్కడ నుంచి మనం కిందకి వెళదాము. అంటే అమ్మవారు కుంకుమ భరణిగా మారిన ప్రదేశం దగ్గరికి ప్రస్తుతం మనం ఉన్నాము. చుట్టుపక్కల వాతావరణం మొత్తం కూడా అమ్మవారు ఆ రోజుల్లో తిరిగి ఉన్నటువంటి ప్రదేశంగా మనం భావించడం జరుగుతుంది. ఈ యొక్క గుట్టపైకి అమ్మవారు వచ్చి అదృశ్యమైన ప్రదేశం కాబట్టి ఏ విధంగానూ భయం లేదు. మన కోసం మన ఫ్రెండ్స్ కింద ఎదురు చూస్తున్నారు కాబట్టి బయలుదేరదాం.
ఎంత బాబు ఇది?
ఓకే, నెక్స్ట్ ఇదే వీడియో కంటిన్యూ ఉంటుంది. తర్వాత వచ్చినటువంటి వీడియోలో మిగిలిన విషయాలు చెప్పుకొని ఈ యొక్క సమ్మక్క సారక్క వీడియోని పూర్తిగా ముగించడం జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ మనం కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే, thank you, bye.